హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో పుల్ల పుల్లగా నోరూరించే మామిడికాయ పులిహోరను చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపిస్తాను. ఇలా గనక మామిడికాయ పులిహోర చేసుకున్నట్టయితే పుల్ల పుల్లగా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు సింపుల్గా టేస్టీగా మామిడికాయ పులిహోర తయారు చేసుకునే ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు పులిహోర తయారు చేసుకోవడానికి ముందుగా అన్నాన్ని ఉడికించుకోవాలి. ఇక్కడ 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల దాకా వాటర్ పోసుకుని కుక్కర్లో అన్నాన్ని పొడి పొడిలాడేటట్టు ఉడికించుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ అన్నాన్ని వెడల్పుగా ఉన్న గిన్నెలోకి వేసుకుని చల్లారబెట్టుకోవాలి. అలాగే పుల్లటి మామిడికాయలు 2 తీసుకుని వాటిని శుభ్రంగా కడిగిన తర్వాత పీలర్తో పైన తొక్క చెక్కు తీసుకుని క్యారెట్ తురుముకునే దానితో ఈ విధంగా సన్నగా తురుముకుని పెట్టుకోవాలి. ఇప్పుడు నాన్ స్టిక్ పాన్ పెట్టుకుని అందులో 3 లేదా 4 స్పూన్ల దాకా ఆయిల్ పోసుకోవాలి. ఈ మామిడికాయ పులిహోరకు కొంచెం ఆయిల్ ఎక్కువ యాడ్ చేసుకుంటేనే బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు దాకా వేరుశనగ గుళ్ళు వేసుకుని వేగించుకోవాలి. మంటను మీడియం టు లో ఫ్లేమ్లోకి పెట్టుకుంటూ వేరుశనగ గుళ్ళను క్రిస్పీగా వేగే వరకు ఇలా కదుపుకుంటూ వేగించుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్న విధంగా వేరుశనగ గుళ్ళు ఆయిల్లో బాగా వేగి ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల దాకా పొట్టు మినపప్పు వేసుకోవాలి. అలాగే 3 స్పూన్ల దాకా పచ్చిశనగపప్పు వేసుకుని ఈ పప్పులు క్రిస్పీగా వేగే వరకు వేగించుకోవాలి. 3-4 నిమిషాల పాటు ఇలా కదుపుకుంటూ వేగించుకున్నట్టయితే మినప్పప్పు అలాగే పచ్చిశనగపప్పు కూడా చక్కగా వేగి కలర్లోకి వస్తాయి. ఇప్పుడు ఇందులో హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలాగే స్పైసీకి సరిపడా పచ్చిమిరపకాయలు, 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుని వేగించుకోవాలి. వీటిని కూడా కదుపుకుంటూ 2-3 నిమిషాలు వేగించుకోవాలి. ఇవి ఆయిల్లో ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా తురుము పెట్టుకున్న మామిడికాయ తురుము కప్పున్నర దాకా వేసుకోవాలి. మామిడికాయ తురుము వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఇంగు కూడా యాడ్ చేసుకోవాలి.
అలాగే పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం వేసుకున్న ఇవన్నీ కూడా మామిడికాయ తురుముకు బాగా పెట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మరో 2-3 నిమిషాల పాటు ఈ మామిడికాయ తురుమును కూడా ఉడికించుకోవాలి. 2 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ముందుగా చల్లారబెట్టుకున్న అన్నంలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా వేగించి పెట్టుకున్న వేరుశనగగుళ్ళు కూడా వేసుకోవాలి. వేరుశనగగుళ్ళు వేసుకుని ఈ తాలింపు అంతా కూడా అన్నంలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నట్టయితే పుల్ల పుల్లగా నోరూరించే mamidikaya pulihora రెడీ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో పుల్ల పుల్లగా నోరూరించే మామిడికాయ పులిహోరను చాలా ఈజీగా ఇంట్లో తయారు చేసుకోవచ్చు.